తాండేలు, అర్జెంటుగా బాక్స్ తీసుకెళ్ళి బావకిచ్చిరా.
అలాగే సార్. ఒరే పిలకముడే, ఓరే పిలకముడే, ఓరే అరవనా కొడకా,
వస్తున్నా వస్తున్నా వస్తున్నాను. నమస్తే తాండేలు వాడ, వణక్కం లలితవాండ.
ఒరా ఒరేయ్, ఇదేమిట్రా?
అదిదా సోదలు చంపిన్ని తులదబ్బనాలు కాటికాయలు చిలకంచేతాలు ఏసుకున్నే డబ్బా వాడప్ప.
ఇది సూదులు పిన్నిసులు వేసుకునే డబ్బానా?
మరి ఇదేంటి?
అదిదాప్ప లంకల్లో డొంకల్లో కాచే కాపుతారా చంపిల బాటలు వాడప్ప.
అరే అది లంకల్లో డొంకల్లో కాసే సారా, కాపు సారా కాసేది కాదురా, బ్రాంతి షాపులు వదిలేశారురా ఏలుముడి.
ఏమప్ప ఆటోలేనా?
తాండేలు గారు, వీడినిచ్చి పంపిస్తారా టిఫిన్ బాక్స్ ఇవ్వడానికి?
ఒరేయ్ ఒరేయ్, నువ్వు ఏ ముహూర్తంలో పుట్టావురా?
నేనుదా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబరు పంతొమ్మిది పెద్ద గాలివాన కదా పుట్టినానప్ప.
అంటే నువ్వు గాలివానికి పుట్టావు బాబు.
నా గురించి దా నీకు పూర్తిగా తెలియదప్ప. నేను దా పనికి పోయాననుకో, మొదటి బుట్టదా వేసాననుకో, ఆ బండిదా పోలీసులు పట్టుకుంటారు. నేను దా ఎదురెళ్ళాననుకో, ఆ పని కాచదా మొండమోచునప్ప. అటువంటి పాదముదాప మనది.
అబ్బో, తుఫాన్ రాక ఏం చేస్తుంది నాయన? తమ జన్మ నక్షత్రం ఐరన్ లెగ్గు. తుఫాన్ రాక ఏం చేస్తుంది? ఇక పంటలకు రేట్లుండు, పండించుకోవడానికి నీళ్ళుండు, ఆఖరికి వానలు కూడా పడవు నాయన. అయ్యా, ఒక్కొక్క మహానుభావుడు పుట్టుకతో ఒక్కొక్క విచిత్రాలు జరుగుతాయి నాయన. తమరు పుట్టుకతో ఈ భూమి కూడా అర్థమై తట్టుకుంది నాయన.
ఏమప్పా నా గురించి దా అంతదా బాధపడి పుడుతుంటివి? ఎంతకి ఈ రెండు దా తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలప్పా?
ఎవడికిస్తావేంట్రా? నీ పక్కింటి వాడి పెళ్ళానికి ఎవరా పోయి?
అట్టలేనేనప్పా.
ఒరే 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 ఆగరా ఆగరా, అసలు వీటి గురించి ఏమనుకుంటున్నారా?
సోదల చంపిన్నే చొల మరమరాలు చారాడబ్బా.
ఒరే ఈడే మనిషిరా బాబు, పెళ్ళాన్ని పట్టుకోను అక్కాయ మామను పట్టుకోను బాబా అనే రకంలా ఉన్నాడు ఈడు.
ఎన్న భ్రాంతియో ఈడికదా మదిదా పూడ్చనప్పా.
అదే డబ్బా పట్టుకున్నాము సూదులు పిన్నిసులు డబ్బా అంటావు, మంచినీళ్ళ బాటిల్ పట్టుకున్నాము సారా బాటిల్ అంటావు. అసలు వీటి గురించి చిన్న పిల్లలు కూడా చెబుతారు కదరా. అరే ఎలారా ఎలారా, దీన్ని ఏమంటారయ్యా?
దేనినప్పా? తలకాయ్.
తలకాయ. మరి దీని పైన ఉన్నది నల్లగా ఉంటాయి, వాటిని ఏమంటారు?
దాని దా వెంట్రుకలు అంటారప్పా.
వెంట్రుకలు. మరి వీటినేమంటారు నాయనా?
అది కూడా తెలియదప్పా నీకు? మేచము.
మేసాలా. మరి దీనేమంటారు నాయనా?
దాన్ని దా గడ్డమనురప్పా.
ఆహా అదే, ఇటురా దగ్గరకు రాయా, నా దగ్గరకు రా, నా పొట్ట మీద చెయ్యేసుకో, కిందకి దించు, అంకా దించు, ఒక అంగుళం దించు.
ఎందుకప్పా? వస్తున్నా. ఏతునప్పా? దించుతున్నా దించుతున్నా దించుతున్నా.
వాటిని ఏమంటారు నాయన?
పిచ్చమండ వాడ, దాని దా నేను చెప్పిననుకో ఏడ ఉండ జనమదా నన్ను లాంతర బెగడి చేతుడప్పా.
తంతం కాదురా, నిన్ను ఉరి తీయాలరా.
ఎందుకప్పా?
నన్ను ఏడిపించడానికి నా చేత ఎన్ని పనులు చేయించావురా నువ్వు? టిఫినీల బాక్సులు మోయించావు, బకెట్లు మోయించావు, ఇంకేవేవో మోయించి ఏమీ ఎరగనట్టే ఏమీ ఎరగనట్టే మెలకుండా ఉంటావురా.
ఏ
తీసుకోరా బాక్సు, తీసుకో, పద స్టేషన్కి పద.
చేసుకుంటానప్పా, ఆటోలేనేనప్పా.